కింగ్ నాగార్జున సెంచరీకి రెడీ అయ్యాడు. ఈసారి బాక్సాఫీస్ మీద భారీ యుద్ధానికి ప్రణాళిక రెడీ చేసుకున్నాడు. అయితే తన సరికొత్త ప్రాజెక్ట్ ఇప్పుడు సరికొత్త సమస్యల్లో చిక్కుకుందట. అనౌన్స్ చేద్దామంటే కన్ఫ్యూజన్ పెరిగిందట.
కింగ్ నాగార్జున వందో మూవీతో దండెత్తేందుకు పెద్దగానే ప్లాన్ చేస్తున్నాడా? అయితే అందుకే మోహన్ రాజా మేకింగ్లో మల్టీ స్టారర్ మూవీకి రెడీ అయ్యాడా? ఈ డౌట్లకు గేటేసేలోపు కొత్త కన్ఫ్యూజన్ నాగ్ ఇంటి గేటు తెరిచింది. బంగార్రాజు, the ghost, బ్రహ్మాస్త్ర సినిమాలతో ఈ ఏడాది మీద దండెత్తిన నాగ్ వచ్చే ఏడాది మోహన్ రాజా మేకింగ్లో ప్రయోగం చేయనున్నాడు. అఖిల్తో కలిసి పాన్ ఇండియా లెవెల్లో ఓ ప్రాజెక్టుకి సై అన్నాడు. కింగ్ నాగార్జున ఇప్పటివరకు చేసిన సినిమాల లిస్టు చూస్తే తొంభై తొమ్మిది అని తేలింది. The ghost మూవీనే తొంభై తొమ్మిదవ సినిమానట. అంటే ఇప్పుడు చేయబోయేది వందో మూవీనా? కానీ అక్కడే లెక్క తప్పుతుందనే మాటే వినిపిస్తోంది. యాభయో మూవీ, వందవ సినిమా, నూట యాభయో మూవీ ఇలాంటివి భారీగానే ప్లాన్ చేసుకుంటారు. నాగ్ కూడా తన వందో మూవీని రెండు వందల కోట్లతో ప్లాన్ చేస్తున్నాడట. పాన్ ఇండియా లెవెల్లో అఖిల్తో కలిసి దండెత్తబోతున్నాడట. కానీ అదే వందో మూవీనా కాదా అనే డౌట్ ఇబ్బంది పెడుతోందని తెలుస్తోంది. నాగ్ చాలా సినిమాల్లో గెస్ట్ రోల్స్ వేయటం వల్ల వాటిని తన సినిమాల లిస్టులో కలపాలా లేదా అనే కన్ఫ్యూజన్ పెరిగిందట. ఆ లెక్కన చూస్తే నాగ్ వంద మూవీస్ పూర్తయినట్టే. లేదంటే గెస్ట్గా చేసిన సినిమాలు తీసేస్తే తొంభై రెండు మూవీస్ చేసినట్టట. ఎలా చూసినా వందో మూవీ అని అనౌన్స్ చేయటం కష్టమంటున్నారు.